ఈ అబ్బాయి ఒకటి
చేద్దాం, నేను మాట్లాడతాను వాళ్ళతో. నేను కూడా నర్సరావుపేట వెళ్తాను, వాళ్ళతో మాట్లాడి ఆర్టీఓ వీళ్ళు వస్తారు, చూసుకొని ఆ బస్సు సంబంధించిన
సార్ ఇక్కడ సార్ ఒక నిమిషం, మీరు కొంచెం సైడ్ వస్తే. వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు తక్షణం ఇక్కడే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వాలి మాకు. రెండోది గవర్నమెంట్ తరఫున డిపార్ట్మెంట్ తరఫున వీళ్ళకి పరిహారం ఏంటన్నది ఇక్కడే ప్రకటించాలి. అది ఖచ్చితంగా, ఎందుకంటే ఇది జాతీయ సమస్య అండి. ఇక్కడ ఏం జరుగుతుందంటే తెలంగాణ గొర్రెలు తెలంగాణ బస్సు గుద్దింది, ఆంధ్ర వాళ్ళకి సంబంధం ఏంది, ఆంధ్ర ప్రభుత్వం కాదనేది ఒక వాదన. అప్పుడు ఇక్కడ ఈ ఆంధ్ర వాళ్ళని దేశంలో ఆడ గుద్దితే వాళ్ళు అలానే వదిలేస్తే పరిస్థితి ఏంటి? మాకు ఏ రాష్ట్రంలో జరిగినా సరే అక్కడ ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకొని పరిహారం ఇచ్చి.
ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున 5:45 ఆ ప్రాంతానికి హైదరాబాద్ చెందినటువంటి మారుతి ట్రావెల్స్ బస్ హైదరాబాద్ టు ఇంకొల్లుకి వెళ్తుంది. ఆ బస్సు ఇక్కడ ఫ్లైఓవర్ ఎక్కే సమయంలో రోడ్డుని ముందు వెళ్తున్నటువంటి గొర్రెల మందని ఇవ్వడం జరిగింది. దాంట్లో సుమారుగా 100కు పైగా గొర్రెలు చనిపోవడం జరిగింది. ఇది పూర్తిగా డ్రైవర్ తాలూకా నిర్లక్ష్యం. అతను తెల్లవారుజామున మరి నిద్రమత్తులు ఏమైనా జరిగి ఉండొచ్చు. దీనికి సంబంధించి మనము ఫేస్ వాష్ కార్యక్రమాన్ని కూడా టేకప్ చేస్తున్నాం హైవే మీద. డ్రైవర్లందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఈ ఎర్లీ అవర్స్లో ఖచ్చితంగా ఎక్కడైనా ఒక దగ్గర బ్రేక్ తీసుకుని కంప్లీట్గా ఒకసారి ఫేస్ అంతా కూడా వాష్ చేసుకుని టీ కానీ ఏమైనా తీసుకుని అలా తర్వాత జర్నీ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. నైట్ అంతా కూడా కంటిన్యూస్గా జర్నీ చేయడం అనేటువంటి కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అరౌండ్ 4 o'clock ఆ టైంకి ఒక దగ్గర బ్రేక్ తీసుకుని తర్వాత మళ్ళీ చేస్తే కొంత టైం తీసుకుని చేస్తే బాగుంటుంది అలా చెప్పడం జరుగుతుంది. ఈ యాక్సిడెంట్ సంబంధించి డ్రైవర్ మీద కానీ బస్సు యాజమాన్యం మీద కానీ చట్ట ప్రకారంగా ఏమేమి అన్ని చర్యలు కూడా తీసుకుంటాం.